వృశ్చిక రాశి. ఆదాయం 5, వ్యయం 5, రాజభోజ్యం 3, అవమానం 3. వృశ్చిక రాశి వారికి సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు రావాల్సిన మొండి బాకీలు వసూలు అవుతాయి. మీరు ఎవరికైనా ఇంత మునుపు ఏదైనా ఎష్యూరెన్స్ ఇచ్చిన వాళ్ళు, వాళ్ళు మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు, వాళ్ళు పశ్చాత్తాపడి మీ దగ్గరికి వస్తారు. మీకు ఇది ఒక అనుకూలమైన సంవత్సరంగా చెప్పవచ్చు. వృశ్చిక రాశి వారికి స్థిరాస్తులు వృద్ధి చేస్తారు. మీ ఇన్వెస్ట్మెంట్లు బాగా పెరుగుతాయి. షేర్ మార్కెట్ బాగా కలిసి వస్తుంది. మీ సోదర సోదరి వర్గం వారితో మీ గతంలో చెడిపోయిన సంబంధాలు ఈసారి కలుస్తారు. వాళ్ళందరితో కూడా మీకు చక్కటి సత్సంబంధాలు ఏర్పడతాయి. మీ ఇరుగు పొరుగు వారితో విరోధాలన్నీ కూడా తగ్గుతాయి. మీరు ఏదైనా స్థిరాస్తి కొంటారు ఈ ఏడాది. మీరు ఒక మంచి వాహనం కొనడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంది వృశ్చిక రాశి వారు. మీరు విదేశీయాన ప్రయత్నాలు కూడా నెరవేరుతాయి. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది. వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఇవన్నీ కూడా ఎక్కువగా నవంబర్ లోపు జరగడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి ఓ విధంగా చాలా చక్కని అనుకూలమైన సంవత్సరంగా చెప్పవచ్చు. ఈ వృశ్చిక రాశిలో ఉండే విశాఖ నక్షత్రం వారు చాలా చక్కని ఫలితాలని సాధిస్తారు. వీరికి మొదటి 4 నెలలు చాలా అనుకూలంగా ఉంటుంది. సంవత్సరం అంతా కూడా చాలా అనుకూలమైన సంవత్సరం కింద చెప్పవచ్చు. అనురాధ నక్షత్రం వారు మాత్రం ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అనురాధ నక్షత్రం వారు అన్ని విషయాల్లో ఆచితూచి అడుగు వేయటం మంచిది. మీరు అనురాధ నక్షత్రం వారు ప్రతి బుధవారం కూడా గణపతి ఆరాధన, గణపతి ఆలయాన్ని దర్శించడం, గరికతో గణపతిని అభిషేకించడం వల్ల మీకు దోష నివారణ జరుగుతుంది. ఇందులో జ్యేష్ఠ నక్షత్రం వారికి సంవత్సరం చాలా అనుకూలంగా చెప్పచ్చు. వీరు చక్కని మెరుగైన ఫలితాన్ని సాధిస్తారు. జ్యేష్ఠ నక్షత్రం వారు సంవత్సరం అంతా అనుకూలంగా ఉంటుంది. వీరికి జ్యేష్ఠ నక్షత్రం వారికి విష్ణువు యొక్క ఆరాధన లేదా వెంకటేశ్వర ఆరాధన చాలా శుభ ఫలితాన్ని, మంచి చక్కని అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది.